Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పుడు మనకు కనిపించే ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు పంపించుండే వీడియోస్లో వీడియో 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కానీ మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదండి. అర్థం చేసుకునేసి వీడియోస్ పంపిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనకు మొత్తం ఒక 20 పొట్టలు అనేవి ఉన్నాయండి. 20 పొట్టలు ఉన్నాయి. 30 నుంచి 35 కేజీల బరువుతోటి ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి Telangana state Suryapet mandal, Suryapet district, Telangana state Suryapet district, Tirumalagiri మండలం నుంచి ఉన్నాయి ఇవి. రూప్లతాండా విలేజ్ నుంచి మొత్తం 20 పొట్టలు అనేటివి ఉన్నాయి. 30 నుంచి 35 కేజీల బరువుతోటి ఉంది ఒక్కొక్క పొట్టేళ్ళు. ధర వచ్చేసి 22,000గా చెప్పారండి. ఫైనల్ ప్రైస్ అది, ఫిక్స్డ్ రేట్ అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. 22,000 మీద ఈ పొట్టెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అనేసి దానికి అర్థం. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి. Thank you friend.